హలో అండి అందరికి. ఇది యాక్చువల్ గా మొన్న సాటర్డే కాకుండా అంతకు ముందు సాటర్డే తీసిన వీడియో. మీకు సాటర్డే లాంగ్ వీడియోలో కూడా చెప్పాను కదా, మా ఫ్రెండ్ ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ చేసుకుంది, నన్ను తాంబూలం తీసుకోవడానికి పిలిచింది అని. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ ఇది. నేను వెళ్ళంగానే స్వామివారికి దండం పెట్టేసుకున్నాను. పూజ కూడా చాలా బాగా చేసుకుంది అమ్మాయి. పిల్లలు కూడా కూర్చొని దండం పెట్టుకుంటున్నారు. నాకు కూడా స్వామివారి వ్రతం చేసుకోవాలనే ఆలోచన ఒకటి ఉంది కాబట్టి తనని నేను చాలా విషయాలు కనుక్కున్నాను అనమాట. ఏ ఏ పద్ధతులు పాటించాలి, ఎలా చేసుకోవాలి ఏంటని తను నాకైతే కొన్ని షేర్ చేసింది. నైట్ డిన్నర్ కూడా వాళ్ళ ఇంట్లోనే ప్లాన్ చేసింది. ఇంకా రీతుకైతే కొంచెం పులిహార వడ వేసిచ్చాను, రీతు తినేస్తుంది. ఇంక ఈ బుడ్డోళ్ళు ఇద్దరికి అన్నం వద్దంట, బొరుగులు వేయించుకొని తింటా కూర్చున్నారు. నేను వచ్చినప్పుడు వేడిగా చేసి పెడదామని వడపిండి తీసి కొంచెం పక్కన పెట్టిందంట. ఇంకా నేను వెళ్ళాక చేస్తుంది. చాలా బాగున్నాయి వడలు, వంటలు బాగా చేస్తది. మొత్తం వంటలు కూడా ఒక ఏడు రకాలు చేసినట్టుంది. ఇంకా డిన్నర్ తినేసిన తర్వాత తాంబూలం తీసుకొని వచ్చేసాను. నాకు శారీకి కూడా మనీ పెట్టి తాంబూలం ఇచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.